pawan kalyan ఆ రెండు శాఖలు తీసుకోవడానికి కారణం ఇదే.
కూడా రాలేదు. ఇదిగో మహానుభావుడు కాబట్టి వచ్చినాడు. నిజంగా ఇంతవరకు ఆ మహానుభావుడికి దండము. ఏ మహానుభావుడు కూడా ఒక్కడు కూడా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించిన పేరు pawan kalyan. ఎక్కడా వెనుకడుగు వేయకుండా పదేళ్లుగా పార్టీని నడిపిస్తూ జనసేనను బలోపేతం చేశారు. గత ఎన్నికల్లో ఓడిపోయినా కానీ అవేవీ పట్టించుకోకుండా మరింత బలాన్ని పుంజుకుని ఈ ఎన్నికల బరిలో నిలిచి తిరుగులేని విజయాన్ని అందుకున్నారు pawan kalyan.
Parliament
Janasena పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచి నూటికి నూరు శాతం స్ట్రైక్ రేట్ సాధించి తన సత్తా ఏంటో చాటుకున్నారు. అంతేకాకుండా ఈ ఎన్నికల్లో ఎలాగైనా వైసీపీని పడగొట్టాలనే సంకల్పంతో మూడు పార్టీలను కూటమిగా ఏర్పాటుకు తన వంతు కృషి చేశారు. ఏపీలో విజయం సాధించి కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యేందుకు మూల కారణమయ్యారు.
పార్లమెంటు
చంద్రబాబు ప్రభుత్వంలో ఇప్పుడు ఏపీకి ఉప ముఖ్యమంత్రిగా కీలక బాధ్యతల్ని చేపట్టారు. అంతేకాక మరో నాలుగు శాఖల్ని ఏరి కోరి మరీ తీసుకున్నారు. అందులో రెండు శాఖల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఒకటి పంచాయతీరాజ్, రెండోది గ్రామీణాభివృద్ధి శాఖ. pawan kalyan హోంశాఖ తీసుకుంటారని అందరూ భావించారు. కానీ ఆయనకు ప్రజాసేవ ఇష్టం, ప్రజలకు దగ్గరగా ఉండడం ఇష్టం. అభివృద్ధి దిశగా గ్రామాలను, ప్రజలను నడిపించాలనే సదుద్దేశంతోనే pawan kalyan ఆ రెండు శాఖలు తీసుకున్నారు. పల్లెటూళ్ళు బాగుంటేనే అందరూ సుభిక్షంగా ఉంటారని నమ్మే వ్యక్తి pawan kalyan. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల ద్వారా ప్రజలకు చేరువగా ఉండొచ్చు. పల్లెల అభివృద్ధితో పాటు అక్కడ ఉండే యువత స్కిల్ డెవలప్ చేయొచ్చు. అసలు యువత ఏం కోరుకుంటున్నారు, పల్లెలకు గ్రామాలకు ఎలాంటి మౌలిక సదుపాయాలు అవసరం, ఇలాంటి అంశాలన్నీ ఆ రెండు శాఖలతో ఇమిడి ఉంటాయి. అందుకే pawan kalyan ఆ శాఖల్ని తీసుకున్నారు. పల్లెలను, గ్రామాలను అభివృద్ధి చేస్తూ తన మార్క్ చూపించాలనే ఉద్దేశంతోనే pawan kalyan ఆ రెండు శాఖల్ని అడిగి మరీ తీసుకున్నారు. ఇక పంచాయతీరాజ్ శాఖ చాలా కీలకమైంది. దీని ద్వారా అన్ని ఊళ్ళకి పథకాలు అందిస్తూ పల్లెటూళ్ళని పట్టుకొమ్మలుగా చూపిస్తూ తాను కోరుకున్న అభివృద్ధి వైపు అడుగు వేయాలన్నదే pawan kalyan లక్ష్యం.
ఇక ఆయన ఎంచుకున్న పర్యావరణ శాఖ కూడా ముఖ్యమైనదే. చెట్లు, ప్రకృతి అంటే పవన్ కళ్యాణ్కి చాలా ఇష్టం. ఓసారి ఆయన సినిమా షూటింగ్లో ఓ చెట్టు అడ్డొస్తుందని యూనిట్ సభ్యులు నరికేయడానికి ప్రయత్నించగా వద్దని వారించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. పర్యావరణాన్ని కాపాడాలనే మంచి మనసుతోనే పవన్ కళ్యాణ్ ఈ శాఖని ఎంచుకున్నారు.